పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ వల్ల శరీరమంతా కాలిపోయి అనారోగ్యం బారిన పడ్డ కోప్పన్న కృష్ణ కుటుంబానికి కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు కోప్పన్న కృష్ణ కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసి అంతగా ఉంటామని భరోసా ఇచ్చారు అనంతరం కొడవలు గ్రామంలో ఉన్న సీసీ రోడ్లను డ్రైనేజీలను పరిశీలించడం జరిగింది అక్కడున్న మహిళలతో మాట్లాడుతూ వారి సమస్యలు తెలుసుకుని వెంటనే సచివాలయ సిబ్బందికి ఫోన్ చేసి శానిటేషన్ పై జాగ్రత్త వహించాలి అని ప్రతి చోట పనులను సక్రమంగా నిర్వహించాలన్నారు అలాగే భజనా బృందమైన మహిళలతో మాట్లాడుతూ వారి గుడి నిర్మాణానికి తమవంతు సహకారం అందిస్తామన్నారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ బేసి నాయకులు నక్కా బద్రి యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా నారాయణమూర్తి కొడవలి దళిత నాయకులు జోడ శ్రీను జనసేన నాయకులు కార్యకర్తలు జన సైనికులు తదితరులు పాల్గొన్నారు మీకు ఎందుకంటే డబ్బు గవర్నమెంట్లో ఏదో రూపాయి లేదు అయినా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారికి మంచి పరిచయాలు అనుకోవాలని కేంద్రం నుంచి తెచ్చి రోజు మనకు ఆరు హామీలు ఇచ్చారు ఆరు హామీల్లో మీద పెద్ద హామీ ఉంది అయితే అందరూ ఎక్కువ ఎక్కడ కావాలి అమ్మా ఇప్పుడు అంతమంది జగనము ఇంట్లో పిల్లలు చదువుకున్నట్టే నలుగురున్న ముగ్గురు ఒకరికి అందరికీ నమస్కారం ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో కొడవల గ్రామం రావడం జరిగింది ఇన్ఛార్జ్ గారు మల్రెడ్డి గారు కానీ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ చెప్పేది ఒకటి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా బాధపడకూడదు ఏ గ్రామానికి ఏ పని అవసరం అనేటువంటి దాని మీద ప్రతిరోజు కూడా వారు ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామానికి కూడా ఐదు కమిటీలని సభ్యులు కమిటీలో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది దాని ద్వారా గ్రామాల్లో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా లేదా రోడ్డు సమస్యలు ఉన్నాయా లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అడుగుతూ ఉన్నారో ఏ సెంటర్లు అడుగుతూ ఉన్నారో అభివృద్ధి ఏం చేయాలి సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి లేదు అనేటువంటిది తెలుసుకోవడం కోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ కమిటీలు ఏర్పడ్డారు చేయాలి మరి ముఖ్యంగా ఈరోజు కొడవల గ్రామం రావడానికి జనసేన పార్టీకి సంబంధించినటువంటి బొప్పన కృష్ణ బొప్పన కృష్ణ గారు బొప్పన కృష్ణ గారు హెలట్రికల్ షాక్ కొట్టి మొత్తం చాలా ఒళ్ళంతా గాయాలవ్వడం జరిగింది మొన్నే మరి మర్రెడ్డి గారు అక్కడ జీజీహెచ్ ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడడం మెరుగైన వైద్యం కూడా చేయడం జరిగింది వారి కుటుంబ సభ్యులు కూడా మంచిగా మాకు చికిత్స అందిందని చెప్తా ఉన్నారు మేము అందరూ రావటం మా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలుపుకుని అందరూ కలుపుతుంది చిన్న మాకు తోచిన చిన్న ఆర్థిక సహాయం చేయడంతో పాటు వారి కుటుంబానికి ఆధారపడిపడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు తరఫున వారు అందరూ ఆనందం అలాగే గ్రామం వచ్చాం కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి వివిధ సమస్యలు డ్రైనేజీ కొద్దిగా బాగోలేదని చెప్తూ ఉన్నారు పంచాయతీ చెబుతంతో మాట్లాడడం అలాగే ఇక్కడ ఎప్పటి నుంచో అనాది నుంచి ఉన్నటువంటి గ్రామాలయం అంటే అడుగుతూ ఉన్నారు అవన్నీ పరిస్థితులను బట్టి చేయడానికి వీలుండదని ఇక్కడ గ్రామస్తులు చెప్పింది ఏదైనా మా అందరి ఉద్దేశం మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ నేను కానీ పార్లమెంట్ సభ్యులు తెంగల్ ఉదయ శ్రీనివాస్ గారు కానీ మిగతా కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని శాశ్వత శాశ్వత సభ్యుడిగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ఎన్నుకోవాలంటే ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలి ప్రజలందరూ కూడా ఇబ్బంది లేనటువంటి పనులు ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో మేము అందరం కూడా గ్రామాలు జరుగు తిరుగుతూ ఉన్నాం అని నిత్యం కూడా ఈ గ్రామాలన్నీ తిరుగుతాం ఎప్పటికప్పుడు ఏ పనులు కావాలో అంటే ప్రయారిటీ ప్రకారంగా జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ప్రయారిటీ అంటే చాలామంది డ్రైన్లు అడుగుతూ ఉన్నారు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల కోట్లు పెట్టి ముప్పై వేలు పైచీలకు పని పనులు చేయడం జరిగింది అందులో బురికే ముఖ్యంగా పిఠాపురానికి కత్తిపేట అవుతుంది రేపు నెక్స్ట్ వేజ్లో డ్రైన్స్ వేస్తూ ఉంటాం డ్రైన్స్ తర్వాత చాలామంది సామాజిక భవనాలు కావాలి చిన్న చిన్న ఫంక్షన్ హాల్ల కింద తరగతి కుటుంబీకులు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటామని అడుగుతున్నారు ఒక్కొక్కటి ప్రయారిటీ ప్రకారంగా చేయడం జరిగింది ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి పని కూడా చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తే చాలా రోజు గొరకొడ మండలం కొడవల గ్రామాన్ని సందర్శించడం జరిగింది ముఖ్యంగా ఉప్పన కిషన్ గారు ఒక పదిహేను రోజుల క్రితం ఎలక్ట్రికల్ షాక్ బారిన పడి చాలా తీవ్రంగా గాయపడి మన డిజిహెచ్లో వారికి చెప్పడం కూడా జరిగింది సూపర్ చెట్టి గారు సాయంతో చాలా మెరుగైన సాయం అందింది ఈ రోజు వారి ఇంటికి వచ్చి వారిని పరామర్శించడం జరిగింది మాకు సూచన విధంగా చిన్నగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది ఇది అంతా కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆదేశాల ప్రకారం జరుగుతుంది ఉప్పుడే జిల్లా అధ్యక్షుని తుమ్మలబాబు గారు మీకు విషయాలన్నీ కూడా చాలా విక్రీకరించాయి అదేవిధంగా ఏమైతే సమస్యలు డెఫినెట్గా ఉన్నాయి డ్రైనేజ్ యొక్క ముఖ్య సమస్య ఇదే కాదు చుట్టాపరం అంతా కూడా ఉంది గతంలో కూడా అన్ని సీసీ రోడ్లు నిర్మించారు మనం కూడా సిసి రోడ్లు నిర్మించాం ప్రస్తుతం అయితే అవి డ్రైనేజ్కి అందులో లేదు కాబట్టి ప్రభుత్వం నిన్నటి ఐదు వేళ ఆ ట్రయల్ బేసిస్లో మ్యాజిక్ ట్రైన్ అనేటువంటి ఆలోచన కూడా చేస్తుంది అది నిజంగా సక్సెస్ఫుల్ అయితే నిజంగా కూడా వండర్ఫుల్ ఎందుకంటే ఇక్కడ మెయిన్ ప్రతి విలేజ్లో కూడా డ్రైన్ కట్టేసిన దాకా వచ్చే అతిపెద్ద సమస్య ఏంటంటే అవుట్లెట్ దీన్ని ఎక్కడ కలపాలన్న దానికి గతంలోనంటే ఈ కాలంలో కలిపారు నిజంగా గోకువాడ ఇటువంటి గ్రామాల్లో ఈవేళ మీరు వచ్చినప్పటి నుంచి సంవత్సర కాలంగా పోరాటం చేస్తున్నాను అవుట్లెట్లా దాన్ని క్లీన్ చేయలేకపోతే వేళ ఎక్విషన్ కూడా ల్యాండ్ ఎక్విషన్ కూడా పెట్టాం అదేవిధంగా నిజంగా మ్యాజిక్ డ్రైన్ అనేది సక్సెస్ అయితే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు డెఫినెట్గా కూడా కంప్లీట్ అందరికీ తీరుతాయి అదేవిధంగా ఆయన చెప్పినట్టుగా ప్రయారిటైజ్ చేస్తున్నాం కమ్యూనిటీ హాల్ కూడా అడుగుతున్నారు డెఫినెట్గా దాన్ని కూడా మన శాసనసభ్యుడు ఉపరా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ దృష్టికి ఇవన్నీ కూడా నివేదించడం జరుగుతుంది దశల వారిగా ఈ సమస్యలు అనేవి కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది